Bigg Boss house లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా అడుగు పెట్టాడు నిఖిల్. అయితే మొదటి వారమే తన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకున్నాడు. కానీ రాను రాను ఎందుకో నిఖిల్ డల్ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక విషయం పక్కన పెడితే లైవ్ లో ఇదే సంఘటన చోటు చేసుకుంది. ఇక యష్మి నిఖిల్తో మాట్లాడుతూ, నిఖిల్ ఎందుకు నువ్వు అలా అంటున్నావు, నీ గేమ్ ఎక్కడికి వెళ్ళిపోయింది, మాకు ముందున్న నిఖిల్ ఇప్పుడు కావాలి అంటే ఏమో మచ్చా, నాకైతే అలా కొట్టుకొని సంపాదించుకొని తిన్నదైతే నాకు అస్సలు నచ్చదు, వీడు మనుషులను కొట్టి మరీ గెలిచాడనే పేరు నాకు వద్దనుకుంటున్నాను మచ్చా అంటూ యష్మికి చెప్తున్నాడు. అయితే యష్మి అంటుంది, అదే ఎలా అవుతుంది, ఇక్కడికి బిగ్ బాస్, ఇక్కడ అందరూ ఆట ఆడడానికి వచ్చారు, నువ్వు హౌస్లోకి వచ్చే ముందే ఆలోచించుకోవాలి, ఎందుకంటే నువ్వు అన్ని సీజన్స్ చూసొచ్చావు కాబట్టి. ఇప్పుడు లోపలికి వచ్చాగా ఇలా నేను గేమ్ ఆడలేను, డల్గా ఉంటాను అంటే అది ఎంతవరకు కరెక్ట్ మచ్చా, నీ మీద చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు, బయట జనాలందరూ కూడా నువ్వే విన్నర్గా నిలుస్తావని, అలాగే హౌస్ మేట్స్ కూడా నిఖిలే విన్నర్ అన్నట్టు ఉన్నారు. అంతెందుకు, నేను ఒక కంటెస్టెంట్గా అడుగుపెట్టిన సీజన్ విన్నర్ నువ్వవుతావేమో అని అనిపించింది. అలాంటిది నువ్వింత డల్ అయిపోతే ఎలాగా, నీ ఫ్యాన్స్ ఏమనుకుంటారు, నిఖిల్ ఏమి ఆట ఆడకుండా ఇలా హౌస్ నుండి బయటికి వెళ్ళిపోయాడు అని అనుకోవాలా, దానివల్ల నీకు ఎంత నెగటివ్ వస్తుంది, ఒక్కసారి నీ ఎమోషన్స్ అన్నీ కూడా పక్కన పెట్టి నువ్వేంటో అనేది చూపించు నిఖిల్. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఫుడ్ టాస్క్ జరుగుతుంది. ఎవరైతే ఈ టాస్క్ లో విజేతలుగా నిలుస్తారో వాళ్ళకే బిగ్ బాస్ ఫుడ్ ఇస్తాడు. నిఖిల్ తన గురించి తాను ఆలోచించకుండా పక్క వాళ్ళ టీం గురించి ఆలోచిస్తున్నాడు చూడండి, అది నిజంగా సూపర్ అనే చెప్పాలి. యష్మి విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఎక్కువగా ఉన్నాయని బయట అభిమానులతో పాటు లోపలున్న హౌస్ మేట్స్ కూడా అంటున్నారు. ఏదేమైనా సరే యష్మి నిఖిల్కిస్తున్న బూస్టప్ పై మీరేమంటారనేది జర కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.